Hi hello welcome to Maguva channel. Hazrat Mahal ఆమె స్వతంత్రం కోసం పోరాటం చేసిన మొదటి మహిళా స్వాతంత్ర ఉద్యమురాలు. ఆమె గురించి తెలుసుకోవాలనుకుంటే Maguva ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి యోధురాలు, భయమంటే తెలియని విప్లవకారిణి అవధ్ రాణి బేగం హజ్రత్ మహల్ రూపాన్ని ఆమె భారతదేశ మొట్టమొదటి మహిళా యోధురాలు హజ్రత్ మహల్. భారతదేశంలో స్వాతంత్రం కోసం జరిగిన మొట్టమొదటి పోరాటంలో పాల్గొన్న మహిళా స్వాతంత్ర ఉద్యమకారుల్లో ఆమె ఒకరు. స్వాతంత్రం కోసం భారతదేశం చేసిన పోరాటానికి ఒక రూపాన్ని తీసుకురావడంలో హజ్రత్ మహల్ కీలక పాత్ర పోషించారు. బ్రిటిష్ ప్రభుత్వం మీద పోరాటం చేయడానికి రెండు దశాబ్దాల పాటు ఆమె జీవితాన్ని ధారపోశారు. ఆమె ధైర్య సాహసాలకు గుర్తుగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మే పదిన ఆమె పేరిట స్టాంప్ను ప్రభుత్వం ముద్రించింది. ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనం మర్చిపోయిన బేగం హజ్రత్ మహల్ లాంటి యోధులను ఒకసారి గుర్తు చేసుకుందాం. ధైర్య వారి ధైర్య సాహసాలు, నిబద్ధత మనందరికీ స్ఫూర్తి. బేగం హజ్రత్ మహల్ చరిత్ర. పంతొమ్మిది వందల యాభై ఏడులో జరిగిన మొదటి స్వాతంత్ర సంగ్రామంలో బ్రిటిష్ ప్రభుత్వంపై దండెత్తిన యోధురాలు బేగం హజ్రత్ మహల్. అవధ్ రాజు వాజిద్ అలీ షా మొదటి భార్య అయిన బేగం హజ్రత్ మహల్ పద్దెనిమిది వందల యాభై ఏడు విప్లవంలోకి అడుగుపెట్టిన మొదటి మహిళగా గుర్తింపు పొందారు. పద్దెనిమిది వందల ఇరవైలో అవధ్ ప్రావిన్స్లోని ఫైజాబాద్ జిల్లాలో ఒక చిన్న గ్రామంలో నిరుపేద కుటుంబంలో బేగం హజ్రత్ మహల్ జన్మించారు. చిన్నతనంలోనే అందరూ ఆమెను మహమ్మదీ ఖాతూన్ అని పిలిచేవారు. హజ్రత్ మహల్ కుటుంబం పరిస్థితి దయనీయంగా ఉండేది. మూడు పూటల కడుపు నిండా తిండి ఉండేది కాదు. దీంతో తన కుటుంబాన్ని పోషించుకోవడానికి రాజమందిరాలలో నృత్యం చేయవలసిన అవసరం వచ్చింది. అలా ఆమె రాజు అంతఃపురంలో నృత్యం చేసే స్థాయికి వెళ్ళింది. అవధ్ నవాబు ఒకసారి ఆమెను చూసి ఆమె అందానికి మంత్రముగ్ధుడై ఆమెను తన రాచరికంలోకి చేర్చి తన భార్యగా చేసుకున్నాడు. ఆ తర్వాత ఆమెకు కొడుకు బిర్జిస్ ఖదర్ జన్మించాడు. కొడుకు పుట్టిన తర్వాత ఆమెకు హజ్రత్ మహల్ అనే బిరుదు లభించింది. అవధ్ నవాబ్కి భార్య అయిన ఆనందం హజ్రత్కు ఎక్కువ కాలం లేదు. పద్దెనిమిది వందల యాభై ఆరులో British East India Company Awadh రాష్ట్రాన్ని స్వాధీనం చేసుకుంది. తాజ్దార్ ఏ అవధ్ నవాబ్ వాజిద్ అలీ షాను ఖైదీగా చేసింది. ఆ తర్వాత బేగం హజ్రత్ తన మైనర్ కొడుకు బిర్జిస్ ఖదర్ను హిం సింహాసనంపై కూర్చోబెట్టి అవధ్ రాష్ట్రాన్ని అధికారాన్ని చేజిక్కించుకున్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడు జులై ఏడు నుండి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా హజ్రత్ మహల్ యుద్ధరంగంలోకి దూకారు. బ్రిటిష్ వారి బారి నుండి తమ రాజ్యాన్ని కాపాడుకోవడానికి బ్రిటిష్ సైన్యంతో ధైర్యంగా పోరాడిన యోధురాలు హజ్రత్. బ్రిటిష్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసిన బేగం హజ్రత్ తన సైన్యంతో కలిసి లక్నో సమీపంలోని చిన్హాట్ దిల్కుషా వద్ద జరిగిన యుద్ధంలో బ్రిటిష్ వారిని ఓడించారు. లక్నోలో జరిగిన ఈ తిరుగుబాటు ద్వారా అవధ్ ప్రావిన్స్లోకి గోండా, ఫైజాబాద్, సుల్తాన్పూర్, సీతాపూర్, బహ్రెచ్ మొదలైన ప్రాంతాలను బ్రిటిష్ వారి నుండి విడిపించారు. అంతేకాదు, బేగం హజ్రత్ మహల్ లక్నోను తిరిగి స్వాధీనం చేసుకున్నారు. చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం బేగం హజ్రత్ మహల్ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగిన ఈ పోరాటంలో చాలామంది రాజులు మద్దతు ఇచ్చారు. బేగం హజ్రత్ మహల్ సైనిక ప్రతిభకు ముగ్ధుడై స్వాతంత్ర పోరాటంలో ప్రధాన పాత్ర పోషించిన నానా సాహెబ్ కూడా ఆమెకు మద్దతు ఇచ్చాడు. అదే సమయంలో రాజా జైలాల్, రాజా మాన్సింగ్ కూడా ఈ పోరాటంలో రాణి హజ్రత్ మహల్కు మద్దతు పలికారు. అయితే ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం మరింత సైన్యం, ఆయుధ బలంతో మరోసారి లక్నోపై దాడి చేసింది. లక్నో అవధిలోని చాలా ప్రాంతాలను తన అధికారాన్ని స్థాపించింది. దాని కారణంగా బేగం హజ్రత్ మహల్ రాజభవనాన్ని విడిచి వెళ్లాల్సి వచ్చింది. ఈ ఓటమి తర్వాత ఆమె అవధ్ ప్రావిన్స్లోని గ్రామాలకు వెళ్ళి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడడానికి ప్రజలను ఐక్యం చేశారు. అవధ్ అడవులను తన నివాసంగా చేసుకున్నారు. ఈ సమయంలో నానా సాహెబ్ ఫైజాబాద్ మాల్వీతో కలిసి షాజహాన్పూర్పై హజ్రత్ దాడి చేశారు. గెరిల్లా యుద్ధ విధానంతో బ్రిటిష్ వారిని ఓడించారు. లక్నో తిరుగుబాటులో హిందూ ముస్లిం రాజులు అవధ్ ప్రజలతో కలిసి బ్రిటిష్ వారిని ఓడించిన మొదటి రాణి బేగం హజ్రత్ మహల్ అని చరిత్ర చెబుతుంది. బ్రిటిష్ వారు మత ద్వేషాలను రెచ్చగొట్టి హిందూ ముస్లింల మధ్య ఘర్షణలు సృష్టిస్తున్నారని ఆరోపించిన మొదటి వ్యక్తి కూడా బేగం హజ్రత్ మహలే.
Hi, I am Pooja, movie heroine. Please like, share and subscribe Maguva T V. Thank you.